హాస్యాస్పదంగా
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
ఒకటి, రెండు కాపీ చేసి మీ ద్వారా తెలియజేస్తానని, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు పద్నాలుగులో చెప్పి చెప్పి నిరుద్యోగ వృత్తితో మరి ఇది రామకృష్ణ గారు వెంకటగిరికి పరిమితం చేస్తున్నారా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అంతానా నాకు అర్థం కాల. బీసీ కార్పొరేషన్ బలోపేతం జగన్మోహన్ రెడ్డి చేయలేదా? ఇదివరకు కార్పొరేషన్ లేవు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాలు బీసీలు తెలుగుదేశం వెన్నంట ఉండింది ఎన్టీ రామారావు గారి హయాం. బీసీల ఎదుగుదలకు అప్పుడు కష్టపడతామని కానీ, సాయం చేయడం కానీ, గుర్తింపు తెచ్చిందని కానీ చేసింది ఎన్టీ రామారావు గారు. అప్పటి తెలుగుదేశం. ఈ తెలుగుదేశం రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం, ఇది వేరు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వివిధ కులాల బీసీ కులాలందరికీ ఇప్పుడు అవగాహన వచ్చింది. మనకు గౌరవం ఇస్తున్నది, తమ స్థానంలో పెట్టింది ఎవరయ్యా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అది మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తుంది. ఇప్పుడు వచ్చి బీసీ కార్పొరేషన్ని బలోపేతం చేస్తారు. మంచి మధ్యలో అందరూ సీరియస్గా ఉన్నారు. జోక్ చెప్పనా? కూటమి అధికారం రాగానే రీటెండర్ ప్రక్రియ పెట్టి కాలువ పనులు పూర్తి చేస్తాం. ఆల్తూరుపాడు ప్రాజెక్టు గురించి రామకృష్ణ గారు ఎంత బాగా చెప్పారు చూడండి. ఇది మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా టెంకాయ ఎప్పుడు కొట్టాడో తెలియదు, ప్రాజెక్ట్ తెచ్చానంటాడు. నేను ఛాలెంజ్ చేసి ఎన్నో సందర్భాల్లో చెప్పినాను.
పనులు జరగకుండా ఆటంకం కల్పించింది, పొరపాటు చేసి మేము గెలిపించుకున్న ఆనం రామనారాయణ రెడ్డి. నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. వివిధ సందర్భాల్లో ఆ సబ్జెక్ట్ వచ్చింది. ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని పిలిచి దాని మీద స్పందించాడా? అది వరకు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం అంటాడు, తర్వాత ఐదు సంవత్సరాలు పాలకపక్షమే. వారి హయాంలోనే మొదలు పెట్టాడంటారు, శాంక్షన్ చేసింది మేమే అంటాడు రామకృష్ణ గారు. మరి నువ్వు శాంక్షన్ చేసింది పని జరగకుండా ఆగిపోతే మన రైతన్నల కోసం, మన ప్రజానీకాని కోసం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నువ్వు ఒక్కరోజైనా స్పందించావా? విలేకరుల సమావేశం పెట్టి ఏదైనా విషయం తెలియజేశావా? లేదా సైట్ దగ్గర పోయేసి ధర్నా ఏమన్నా చేసావా? ప్రజల దృష్టి కానీ ప్రభుత్వ దృష్టి కానీ ఏదైనా ఒక్క మాట కానీ ఒక ఒక చర్య కానీ తీసుకున్నావా? నాలుగు సంవత్సరాలు ఏం చేశారు? నాకు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నేను వెళ్ళి జరిగిన అవకతవకలు బయట పెడితే నా తర్వాత పోయారు. చంద్రబాబు నాయుడు గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఆయన కూడా ఏదో సభలో అన్నాడు, వివరాలు తెలియకుండా. ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నా, మూడు రోజుల్లో ఎలక్షన్ ఉంది. ఆల్తూరుపాడు మీద మీకు తెలిసిన విషయాలు బయట పెట్టండి. వివరణ ఇవ్వడానికి, నిజాలు తెలియజేయడానికి మరోమారు కావాలంటే వస్తారు. కుప్పలు తెప్పలుగా వస్తున్నారంట తెలుగుదేశంలో చేరడానికి. ఒకటో తారీఖునే జీతాలు వాలంటీర్లకు పదివేలు. జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడనేది అందరికీ తెలిసిందే. అనౌన్స్మెంట్ చేయాలి. మొదటి నుంచి వాలంటీర్ని తీసేస్తానన్న ప్రబుద్ధులే తెలుగుదేశం నాయకులు. మా జన్మభూమి కమిటీ మేము చెప్పిన వారికే పెన్షన్లు, మేము చెప్పిన వారికే ఇళ్ళు, కానీ పార్టీలకు అతీతంగా పనిచేసింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మీరు వచ్చి చేసేది ఏంటి? వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ మీద జనసేన పార్టీ అధినేత ఎన్ని అనరాని మాటలు అన్నాడు, అనరాని మాటలు అన్నాడు. అంటే ప్రజలకు తెలియదా, గుర్తుండదా? ఫైనల్గా మా సబ్జెక్టు చేనేతలను ఆదుకుంటాం,
ఇది చాలా కామెడీ.
చేనే చేనేతలను ఆదుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా వెంకటగిరి జరీ చీరలకు పేరుంది. ప్రస్తుతం చేనేత రంగం తిరోగమ దశలో దిశలో ఉంది. వీరి కోసం ఆధునిక డిజైన్లు, నా నైపుణ్యం కనిపించేలా చర్యలు. అంటే ఇదేమి ఎవరికి అర్థం కాదు కాబట్టి పరిశ్రమలు స్థాపించి ఉపాధి చూపుతాం. వెంకటగిరి చేనేతలు మన చీరలకి ఫేమస్ ఎన్నో దశాబ్దాలు. ఇప్పుడు తెలిసిందేమో, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా తెలియలా. Indian Institute of Handloom Technology అనేది ఒకటి ఉంది, దాన్ని ఏ విధంగా అభివృద్ధి పరుద్దామనేది తెలియలా. అది ఒక కాంగ్రెస్ పార్టీతో, ఒక తెలుగుదేశం పార్టీతో, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కాదు, ప్రజల కోసం. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు పోరాడి ఆంధ్ర రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా వెంకటగిరికి, ఇక్కడికన్నా పెద్దలు కూడా ఫైట్ చేశారు. మంగళగిరి కావాలన్నారు, చీరాలకు కావాలన్నారు, ధర్మవరం కావాలన్నారు, అసలు ఇతర రాష్ట్రాలు అడిగినాయి, వారికి కాకుండా తీసుకొచ్చారు. ఆరోది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఐఐ అంటేనే చాలా తక్కువ ఉంటుంది. కొత్తగా ఇప్పుడు Indian Institute of Technology I I T వచ్చింది, ఐఐఎస్ఈఆర్ వచ్చింది, చాలా ఫేమస్ ఇది. దాని విలువ కూడా తెలియకుండా, దాన్ని ఆయన తప్పుపట్టలేదు, దాని విలువ తెలియకుండా మూలపడేశారు. నేను వచ్చింది ఒక్క సంవత్సరంలోనే నలభై ఐదు లక్షలు సొంత నిధులు పెట్టి ఖర్చు పెట్టి ముందర ఆ బిల్డింగ్స్ అన్నీ మరమ్మతులు చేసి, స్టాఫ్ లేకపోతే వాళ్ళ వాళ్ళు కూడా గవర్నమెంట్ క్లియరెన్స్ తీసుకొని National Institute of Design, National Institute of Fashion Technology వీళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ సహకారంతో ఆ డిజైన్లు, ఆ అభివృద్ధి, ఆ ప్రణాళికలు మొదలుపెట్టారు.
పెద్దల సలహాలు ఇస్తున్నారు. విజయలక్ష్మి గారికి అవగాహన ఉంది. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేవాడు. అంటే ఏ కారణంతో తిరిగి నన్ను ఎమ్మెల్యేగా ఓటేయని ప్రజల దగ్గరికి ఏ విధంగా పోతున్నారు? ప్రజలు కూడా ఆలోచించాలి. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా వెంకటగిరి పట్టణ ప్రజలు. ఫైనల్ జోక్, చేనేతలకు ఏటా ఇరవై నాలుగు వేలు రెండు వందల యూనిట్లు విద్యుత్ అన్ని విధాలా ఆదుకుంటాం. అది ఫైనల్ జోక్. ఏం చెప్పాలా ఇప్పుడు చేనేతలకు ఏమొస్తుంది అది మేడం చెప్తారు. నాకు ఇది నవ్వాలా ఏడవాలా, తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి ఎట్లుందనంటే మేడం ఈనాడు ఒక అడుగు ముందుకేసింది. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి నీకన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివానన్నా ఎంతో మరి. వెంకటగిరి కోటపై తెలుగుదేశం పార్టీ పట్టు ఎలాగో తెలుసా? సీనియర్ నేత సిట్టింగ్ ఎమ్మెల్యే రామనారాయణ వర్గం కలి కలిసి రావడం. ఆయనకి ఇంకా తెలియదేమో, సిట్టింగ్ ఎమ్మెల్యే అంటాడు. ఆయన సస్పెండ్ చేశారు, స్పీకర్ ఆయన్ని తొలగించాడు, పదవి లేదు, కోర్టుకు వెళ్ళలేదు అంటే యాక్సెప్ట్ చేశారు. మిగతా అందరూ ఎన్నికలయ్యి కొత్త ఎమ్మెల్యేలు ఎన్నుకునేదాకా వాళ్ళ టర్మ్ ఉంటుంది. పక్కన మా సంజీవయ్య ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యేనే. కానీ ఇక్కడ రామనారాయణ కాదు. ఇప్పుడు కూడా తప్పుడు వార్తలు రాసే దానిలో నేనే దిట్ట అని ఈనాడు మరోసారి ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఆర్టికల్. డక్కిలి మండలం చెందిన డీసీపీ డైరెక్టర్ రమణారెడ్డి ఎక్కడ చేరారండి? ఆయనకి ఆ డైరెక్టర్ పదవి ఇచ్చింది నేనే. అయినా కూడా మారాడంటే మంచిదే. ఎక్కడన్నా కండువా కప్పుకొని చూసారా? పార్టీలోకి మారాడు అనే దానికి ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఎక్కడన్నా కండువా కప్పుకున్నాడా? చూపించండి. అంటే ఏంటి ఈనాడు రాత్రి మన లోకల్ విలేకరు గారు చూడాలి. ఆయన పెన్లోంచి పోతున్నాయా ఈ వార్తలు?
ఎందుకంటే ఇక్కడ విషయాలు ఆయనకు తెలుసు కాబట్టి విలేకరు మిత్రుడు నన్ను పిలిచినా ఇప్పుడు రాడు. మరి ఇంకెక్కడో కూర్చుంటే విషయాలు ఎలా తెలుస్తాయి? సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాం. ఎక్కడ కూడా రమణారెడ్డి తెలుగుదేశం కండువా వేసుకున్నట్టు ఎక్కడా లేదు. ఉంటే మాకు కూడా చూపించండి. వెంకటగిరి ఎంపీపీ తనుజారెడ్డి మేము ఒప్పుకుంటాం. ఎంపీపీ గారు కండువా వేసుకున్నారు, పార్టీ తీర్థం, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సరే, ఇదివరకు చెప్పిన అబద్ధం, ఇది ఒకటి నిజం. వెంకటగిరి రాపూరు ఏఎంసీ చైర్మన్లు ఎక్కడున్నారండి? చైర్మన్లు నేను ఇదివరకే మిత్రుల ద్వారా మీ ద్వారానే తెలియజేసిన. టర్మ్ అయిపోయి ఆరు నెలలు అయింది. Bhaskar Rao, Ramanareddy Penchalakona trust board chairman అంటే టర్మ్ అయిపోయినా లేకపోయినా ఇంకా ఉన్నట్టే జనాల్ని మభ్యపెట్టడం. అంటే పోస్ట్లో ఉన్నారు వీళ్ళు కూడా వదిలిపోతున్నారు. వీళ్ళకి ఇచ్చింది ఈ పోస్టులు ఏఎంసీ పోస్ట్ కానీ చైర్మన్ పోస్ట్ కానీ వీరు ఆ అధికారం అనుభవించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పెట్టిన భిక్ష ఈ పదవులు అనుభవించి అయిపోయిన తర్వాత పార్టీ మారారు. నేను కాదంటున్నా, పార్టీ అయితే మారారు, కండువాలు కప్పుకున్నారు, కానీ చైర్మన్లుగా లేరు వీరెవరు. ఇది మరొక అబద్ధం. తెలిసి మాజీ అనే పేరు పెట్టడానికి సంకోచం. అదే మండల మాజీ కన్వీనర్ రంగినేని రాజా, అక్కడేమో మాజీ అని పెట్టారు. అంటే మండల కన్వీనర్ పార్టీ పోస్ట్ కాదు, పార్టీ పోస్ట్ కాబట్టి దానికి మాజీ అని తగిలించేస్తారు. ఇవి ఏఎంసీ చైర్మన్, పెంచలకోన చైర్మన్ చూడడానికి ఘనంగా ఉంటాయి కాబట్టి మాజీ తగిలించిన అదే లైన్లో. ఇంకో జోక్ ఏంటంటే జడ్పీటీసీ సభ్యులు ప్రశాంతి అనిల్ కుమార్ పార్టీలో చేరడంతో అదనపు బలం.
ప్రశాంతి అనే జడ్పీటీసీ మెంబరే లేడు వెంకటగిరిలో, మరి అది తెలీదు. అనిల్ కుమార్ రెడ్డి అని ఉన్నాడు. ఆయన వెంటనే స్పందించాడు. స్పందించి నేను టీడీపీలో చేరినట్టు ఈనాడు దినపత్రికలో ప్రచురణ పూర్తిగా అవాస్తవం అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఈనాడు రాయదు, తప్పైంది అని ఒక చిన్న క్షమాపణ కూడా లేదు. టీడీపీలో ఏ ఆధారం ఇలాంటి తప్పుడు ఏ ఆధారంతో ఇలాంటి తప్పుడు వార్తలు ప్రశ్నించాలని ప్రశ్నించారు. ఈ విషయాన్ని తాను తీవ్రంగా ఖండిస్తానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో నేదురుమల్లి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నానని, ఇలాంటి తప్పుడు ప్రచారాల ద్వారా ఆయన గెలుపు అడ్డుకోలేరని వెల్లడించారు. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తారంటే మీ అధినేత అబద్ధాలు, అభ్యర్థి అబద్ధాలు, ప్రజలు నీకు మభ్య పెట్టలేరు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. విజయలక్ష్మి గారికి తెలీదు. మీకు ఇంకో లాస్ట్ ఒక జోక్ చెప్పేసి ఈ ప్రెస్ మీట్ అంటామా లేకపోతే ఊరికే ఆత్మీయ కలయిక అంటామా, దాన్ని క్లోజ్ చేస్తాము. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్నుకోబడ్డ నేదురుమల్లి రాజలక్ష్మమ్మ మంత్రి అయ్యారు. రెండు వేల ఐదులో వెంకటగిరిని మున్సిపాలిటీ చేశారు. రెండు వేల ఆరులో ముప్పై నలభై సంవత్సరాల ముందు చూపుతో నీటి ఎద్దడి ఉంటుంది, తాగునీటికి సమస్య ఉండకూడదు అని ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టడం జరిగింది. దాని కెపాసిటీ నేను అంకెలు చెప్తే అర్థం కాదు కాబట్టి దాన్ని చెప్పను. అక్కడి నుంచి వెంకటగిరికి నీటి సరఫరా కోసం పదహారు ఓవర్ హెడ్ ట్యాంకులు, ఒక్కొక్క ఓవర్ హెడ్ ట్యాంక్ అంటే ఎంత కెపాసిటీ ఉంటుందో కూడా మీకు అవగాహన ఉంటుంది. చిన్న పెద్ద ఉన్నాయి. పైప్ లైన్ కనెక్షన్ చేసి ఊరంతటికి నీటి సరఫరా కోసం రాజలక్ష్మి గారు చేయటం జరిగింది. తర్వాత కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యారు.
కాలక్రమేణా మోటార్లు రిపేర్లు రావటం అవన్నీ సరిదిద్దుకుంటూ ముందుకు పోవాలి. అలా జరిగినప్పుడు మోటార్లు రిపేర్ చేయలే. కారణం ఏంటి అంటే, నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేం చేయలేను. ఒక ఎమ్మెల్యేగా ఉండే అనాల్సిన మాట అయినా ఉండేది. మోటార్ రిపేర్లకి ప్రతిపక్షంలో ఉన్నాడు. కానీ నేను వెంకటగిరి ప్రజలను ఆదుకున్నాను. ఎలా? ఒక వాటర్ ట్యాంకర్ పెట్టి ఒక వాటర్ ట్యాంకర్ పెట్టి ఆయన అనుచరులు ఒక బిరుదు కూడా ఇచ్చాడు, అపర భగీరథుడు అంట. దీనికి అదనంగా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పాలక పక్షంలోనే రామకృష్ణ గారు ఎమ్మెల్యే. ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అలాగే మూలపడింది. నీళ్ళు వస్తున్నాయి కానీ ఎలాంటి రిపేర్లు, శుద్ధి చేయటం అనేది మర్చారు. ఇవన్నీ అంటే నేను ఇదే చెప్తున్నాను, Indian Institute of Handloom Technology కానీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ ఇది దూరదృష్టితో నేదురుమల్లి హయాంలో జరిగిన ప్రజల కోసం ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఇక్కడ ప్రజలు బాగోగులు చూడాలి. చూడలేని వారికి మళ్ళీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ఉండటానికి అనర్హులు. ఇది ప్రజలు గుర్తించాలని తెలియజేసుకుంటూ ఈరోజు జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి. నలభై నాలుగు సంవత్సరాల క్రితం వెంకటగిరికి రావటం జరిగింది. పోటీలో మొదటిసారి అప్పుడు నిలబడ్డారు నలభై ఒక్క సంవత్సరాల క్రితం. ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని జనార్దన్ రెడ్డి గారి తర్వాత రాజలక్ష్మి గారు ఇక్కడ ప్రజలు ఆదరించి మొదట జనార్దన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేశారు, తర్వాత రాజలక్ష్మిని ఎమ్మెల్యేగా చేశారు. ఆ పరంపర కొనసాగిస్తూ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం, సేవ చేసుకుని ఉంటాం, మేలు చేస్తాం, మంచి కోరుతాం. ఈ పది పదిహేను సంవత్సరాల దూరం గ్యాప్ వచ్చింది. దాన్ని సరిదిద్దుకుంటాను. ఆగిపోయిన అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తాను. నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతాను. మా తల్లిదండ్రులు ఎలాగైతే మీ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారో అదేవిధంగా నేను కూడా మీ గుండెల్లో స్థానం సంపాదించుకుంటానని తెలియజేస్తూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఓటు వేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని. ఒకసారి చూడండి, మర్చిపోయిన నేదురుమల్లి హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులు. నేదురుమల్లి అంటేనే నమ్మకం. అది మరోసారి చవి చూడండి, నాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేస్తానని మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.